ఈరోజు మధ్యాహ్నం నేను నా డైలీ షో ఫ్రాంక్లీ విత్ Telakapalliలో మాట్లాడాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మీడియా కాన్ఫరెన్స్ గురించి అప్పటికి వచ్చిన దాని వరకు నేను మాట్లాడాను. ఆ తర్వాత ఇంకా వివరాలు, షర్మిల ట్యాపింగు, అలాగే అక్కడ పల్నాడుకు వెళ్ళినప్పుడు అక్కడ ప్లకార్డు మీద వచ్చినది, వాటి గురించి నేను తర్వాత చూశాను. ఖచ్చితంగా ఆయన అలా మాట్లాడకుండా ఉంటే మంచిది. వాళ్ళు ఏదో పెట్టారు, ఎవరో కార్యకర్త అని చెప్పడం వేరు, కానీ సినిమా డైలాగ్ పెడితే కూడా తప్పేనా అని దాన్ని మళ్ళీ చెప్పించి దాన్ని మళ్ళీ తను రిపీట్ చేసి అలాంటి వాటి వల్ల ప్రజల్లోకి తప్పు సంకేతాలు వెళ్తాయి. రెండోది, రాజకీయ కోణంలో కూడా దాన్ని ఆపాదించడం అనేది కూడా జరుగుతుంది. దానివల్ల కలిగే ప్రయోజనం ఏమీ ఉండదు ఏ పార్టీకి కూడా. రెండవది, సినిమా డైలాగ్ లేని ఎవరికి తోచిన డైలాగ్ వాళ్ళు పెట్టడం మొదలు పెడితే సినిమాలు రకరకాల సన్నివేశాలు, రకరకాల పాత్రలు, ఉద్రేకాలు పెంచే సినిమాలు, యుద్ధాలు చేసుకునే సినిమాలు అని అన్నీ ఉంటాయి. ఆ డైలాగులన్నీ సినిమాలో ఆ సందర్భం కోసం రాసినవే, కానీ వాళ్ళు కూడా చెప్తారు ఇవన్నీ కల్పితాలు, ఎవరిని ఉద్దేశించి కాదు అని. కాబట్టి రాజకీయ పార్టీలు మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్లకార్డు కనుక తీసుకుంటే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చాక అన్న వాక్యం కూడా అందులో ఉంది. మరి అది సినిమాలో లేదు కదా. కాబట్టి రాజకీయంగా సమాధానాలు ఎన్నైనా చెప్పొచ్చు, విమర్శలు చేయొచ్చు. అలాగే నేను కూడా చెప్పే కదా, ప్రతిపక్ష నాయకుడు పర్యటనకు పరామర్శకు వెళ్తాడు, దాంట్లో ఏం అభ్యంతరం లేదు. ప్రశాంతతను కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ రెండు కూడా దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలి తప్ప ఎవరో ప్లకార్డు పెట్టారు మంచిదే కదా అంటే అది అలాంటివి వాక్యాలు వాడడం ఏమీ మంచిది కాదు, దాన్ని ప్రోత్సహించడం కూడా మంచిది కాదు. ఆ తర్వాత ఆయన తెలుగుదేశంలో నుంచి గతంలో వచ్చాడు, భరించలేకుంటున్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చినా, ఆయన నేపథ్యం ఏదైనా అలాంటివి మా పార్టీ ప్రోత్సహించదు అని చెప్పడము, భవిష్యత్తులో ఎవరైనా అటువంటివి తీసుకొస్తే లేకుండా చూడటం మంచిది. అలా ఇతర పార్టీల వాళ్ళు కూడా, తెలుగుదేశం వాళ్ళు లేకపోతే కొన్నిసార్లు బీజేపీ వాళ్ళు ఇట్లాంటివి అప్పుడప్పుడు చేసి ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు అటువంటి ఎవరు చేసినా ఆ పార్టీలే ముందుగా నిరుత్సాహపరిస్తే, వాటిని అడ్డుకుంటే, అలాగే అవకాశ అనుమతి నిరాకరిస్తే అప్పుడు ఇలాంటి సమస్యలే ఉత్పన్నం కావు. అలాగే ట్యాపింగ్ మీద కూడా ఆయన మాట్లాడారు. ట్యాపింగ్ మీద అలాగే ఈ రఫా రఫా అని నరకడం అనే దీనికి సంబంధించిన అంశం మీద మాట్లాడింది మటుకు కొంచెం నాటకీయంగా మాట్లాడారు. ప్రశ్న వేసింది ఎవరో నేను చూడలేదు, కానీ ఆ ప్రశ్న వేసిన వాళ్ళను లేదా అక్కడ ఉన్న వాళ్ళనే సమాధానం అడిగి ఒకటి రెండు సార్లు వాళ్ళతో చెప్పించి ఆయన చేశారు. సో రెండు కూడా ఈ విషయంలోనేమో ట్యాపింగ్ జరిగిందో లేదో నాకు తెలీదు, దానికి నాకేం సంబంధం అన్నారు. సంబంధం లేదని ఆయన చెప్పొచ్చు, ఖండించవచ్చు. కానీ రాజకీయంగా కేసీఆర్కు ఆయనకు అప్పుడున్న సంబంధం వాటిని బట్టి అలాంటి ప్రశ్నలు వస్తాయి. రెండవది, ఆయన సోదరిగా ఉన్నటువంటి షర్మిల ఇప్పుడు వాళ్ళు విభేదించి దూరంగా ఉండొచ్చు, అది వేరే సమస్య. కానీ ఆ దశలో అయితే వాళ్ళేమీ బహిరంగంగా ఇంకా వివాదపడుతున్న సమయం కూడా కాదు. కాబట్టి ఏదైనా ట్యాపింగ్ మీద ఏదైనా చెప్పడం చెప్పకపోవడం ఆయన ఇష్టం. దాని మీద షర్మిల కూడా దొంగ ఎప్పుడైనా దొంగతనం అని ఒప్పుకుంటారా ఇలా అన్నారు. వాళ్ళ అన్న చెల్లెళ్ళ వివాదం వాళ్ళకు వదిలేద్దాం. కానీ ట్యాపింగ్ మీద ఎలాగో విచారణ జరుగుతుంది, కోర్టులు చెప్పేది ఏదో చెప్తాయి. కానీ ఈ ప్లకార్డులో ఇచ్చినటువంటి ఆ సినిమా డైలాగును పెట్టడం, నేనైతే మధ్యాహ్నం మాట్లాడినప్పుడు జగన్ మాటలు నాకు తెలియదు, కానీ ఆ ప్లకార్డు వరకు నేను చెప్పాను అటువంటివి లేకుండా ఉండటం చాలా మంచిది. ఆ డైలాగ్ మొన్న సినిమా అవార్డుల ఫంక్షన్లు కూడా వినిపించింది, వేదికల మీద అటువంటివి లేకపోవటం చాలా మంచిదని. ఒకరినొకరిని కూడా పలానా తేదీ అయిన తర్వాత తేల్చేస్తాం, లేకపోతే ఎవరిని ఒక పార్టీ కాదు, ఈ రెండు పార్టీలు మరీ ముఖ్యంగా తీవ్రమైనటువంటి భాషలో హెచ్చరికలు చేసుకోవడం ఇది జరుగుతుంది. ఇది అనవసరంగా వివాదాలు ఉద్రేకాలు పెంచడానికే దారితీస్తుంది. భవిష్యత్తులో అయినా జగన్ ఆయన పార్టీ నాయకులు ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడటం చాలా మంచిది. సమర్థించే విధంగా మాట్లాడడం మంచిది కాదు.